ప్రభుత్వాలు మారినా, పాలకులు మారినా పట్టణ నడిబొడ్డున హౌసింగ్ బోర్డు కాలనీ వరద కాలువ పరిస్థితి మాత్రం మారడం లేదు. వర్షాలు పడ్డాయి అంటే చాలు ఆ కాలనీ వాసులంతా భయం గుప్పిట్లో బతుకుతున్నారు. జమ్మికుంట పట్టణ నడిబొడ్డులోని హౌసింగ్ బోర్డు కాలనీలో సుమారు మూడు వందలకు పైగా కుటుంబాలు నివాసం ఉంటున్నాయి. కాలనీ లోతట్టు ప్రాంతంలో ఉండటం వల్ల వర్షపు నీరు ఎక్కువగా రావడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. జమ్మికుంట పట్టణంలోని హౌసింగ్ బోర్డు కాలనీ చివరన పది నుంచి పన్నెండు ఫీట్ల వెడల్పుతో తవ్విన వరద కాల్వ కాస్త ముందుకు రాను రాను మూడు ఫీట్లకు పడిపోయింది. దీనికి తోడు గతంలో మూడు నాలుగు చోట్ల ఉన్న మురికి కాల్వలను మూసివేయడంతో పాటు ఎగువన ఉన్న ప్రాంతం నుంచి కొత్తపల్లి నుంచి వర్షపు నీరు అంతా దిగువ ప్రాంతంలో ఉన్న హౌసింగ్ బోర్డు మోరులోకి రావడంతో రాను రాను చిన్నగా కాల్వ ఉండడంతో వర్షపు నీరు అంతా బయటకొచ్చి ఇండ్లు మునిగే పరిస్థితులు ఎదురవుతున్నాయి. వర్షాకాలం వచ్చిందంటే చాలు ఈ కాలనీలోని ప్రజలంతా ప్రాణాలను అరిచేతిలో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ జీవిస్తూ ఉంటారు. గత ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి వరదలు ఎక్కువగా రావడంతో ఇంటిలో ఉన్న వస్తువులు, బియ్యము పూర్తిగా తడిచిపోవడంతో పాటు వేలాది రూపాయలు నష్టపోతున్నారు. గతంలో ఉన్న పాలకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు వరద కాలువ వచ్చినప్పుడు ఆ ప్రాంత ప్రజలకు వెళ్లి ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేయడంతో పాటు వరద కాలువ కోసం తక్షణమే చర్యలు చేపడతామని హామీలు ఇచ్చారే తప్ప ఇప్పటి వరకు కాలువ పనులు మాత్రం పూర్తి చేయలేకపోయారు. గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్స్లో వరద కాలువ తన బాధ్యతగా తీసుకుని పూర్తి చేస్తానని హామీ ఇచ్చిన ప్రస్తుతం ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి సాహిత్యం ఈ కాలువను పట్టించుకోకుండా ముఖం చాటేయడంతో స్థానికంగా ఉన్న ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. గతంలో గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఉన్న అధికారులు చర్యలు చేపట్టేవారని, ప్రస్తుతం నిధులు ఉన్నప్పటికీ వరద కాలువ కట్టడంలో అధికారులు ఎందుకు ముందుకు రావడం లేదని పేర్కొన్నారు.
ఈ మోరి అనేది మేము గృహప్రవేశం అయినాక రెండు మూడేళ్ళు కట్టించినాం. అంటే దాదాపుగా తొంభై ఏడుల ప్రాంతంలో కట్టించినాం. అంటే అప్పటి నుంచి ఏడును ఇరవై ఇరవై ఎనిమిది ఏళ్ళ నుంచి దిక్కు దీన్ని చూసిన లేడు, దిక్కు దశ లేదు. ఇరవై నాలుగు గంటలు దీన్ని స్నానం చేసి మోరిలో. కాబట్టి ఈ మోరి కొరకు మేము ఇదివరకు ఆఫీసులో పోయినా రెండు సార్లు మూడు సార్లు ఉత్తరాలు ఇచ్చాం. పాపం అదివరకున్న కౌన్సిలర్ రెండు సార్లు కొలిపించిండు, చేసిండు, ఇదేదో అవుతుంది ఇక కట్టిస్తారు ఇక చేస్తారు అనుకున్నాం. కానీ అంటే మేము గొల్లలో గొల్లకు అంబాడే పిల్లలం అనుకుంటాం. కాబట్టి ఇప్పటికైనా అంటే మేము వయసు మీరింది, ఆఫీస్ దాకా నాలుగు సార్లు రాలేము. మా పిల్లలతోనే రెండు మూడు సార్లు అప్లికేషన్స్ పంపించినాం. పంపించినా కానీ దీన్ని చూసినా లేడు. ఏంటంటే పిల్లలు అనుకో ఏదో నేర్పినట్టుగా ఏమో అదివరకు రెండు మూడు సార్లు వచ్చిండు, దీనిలో కొలతలు చూపెడతాను, ఇక చూడు చూడు అంటాం, చూడు ఇక కొడతాము ఇక కడతాము అనుకున్నా. కానీ కట్టు మభ్య పెట్టడం, కాలం వెళ్ళదీయడం, ఆ, టైంకు సమయానికి ఏంటంటే ఓట్ల కొరకు వచ్చినప్పుడు దీన్ని కట్టిస్తాం, పీకుతాం, చేస్తూ ఉంటాం. అది తప్పితే దీన్ని చూసిన వాడు లేడు. మరి ఇది గా- టెంపుల్కు మంచి మో రోడ్డు, హౌసింగ్ బోర్డులో చెప్పుకోదగ్గ నంబర్ వన్ రోడ్డు ఇదే. కానీ ఈ రోడ్డుకే దిక్కు దేశం లేదు కాలువ. కాబట్టి ఇరవై నాలుగు ఏ స్నానం చేస్తున్నాండి, ఇరవై నాలుగు గంటలు ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు.
హౌసింగ్ బోర్డు కాలనీలో ఉన్న వరద నీరు వరద కాలువ లేఅవుట్లో ఉన్న ప్రకారంగా లేకుండా కొన్ని అక్రమ నిర్మాణాలు సైతం వెలిశాయని, వాటిని అన్నింటినీ తీసివేసి మొదటి నుంచి చివరి వరకు ఒకే రకంగా వరద కాలువను కనుక నిర్మించినట్లయితే ఈ ప్రాంతంలోని ప్రజలు వర్షాలు పడ్డప్పటికీ భయపడవలసిన పరిస్థితులు ఉండవని వెంటనే అధికారులు స్పందించి చర్యలు చేపట్టాలని స్థానికంగా ఉన్న కాలనీ వాసులు కోరుతున్నారు.